కల్లూరు రోడ్ కాటాదాన్ శ్రీరామ్ నగర్ లో జె ఎస్ బేకరీ దగ్గర కేకులు అమ్ముతున్నారు. ఒక్కొక్క కేక్ ధర ఎంత ఉందో ఒకసారి కనుక్కుందాము. స్పెషల్ కేక్ లో only new year new year సందర్భంగా స్పెషల్ కేక్ పెట్టారు. అన్న నమస్తే.
నమస్తేనా.
ఇది ఓన్లీ న్యూ ఇయర్ కి స్పెషల్ కేక్ పెట్టారా?
అవునా?
రెగ్యులర్ అమ్ముతున్నారా?
అవునా?
రెగ్యులర్
రెగ్యులర్ కూడా అమ్ముతాము. న్యూ ఇయర్ రోజు కూడా ఇప్పుడు స్పెషల్ ఇవి.
స్పెషల్ ఓన్లీ న్యూ ఇయర్ కోసం స్పెషల్ పెట్టారు అన్ని.
స్పెషల్ ఇప్పుడు.
ఓకే, ఒక కేజీ ధర ఎంత? ఒక కేజీ ఎంత?
అన్న, మన దగ్గర నార్మల్ ఉన్నాయి, కూలింగ్ ఉన్నాయి. నార్మల్ వచ్చేసి half K G one fifty, one K G two fifty. మళ్ళీ కూలింగ్ వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ, వన్ కేజీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ.
ఓకే, ఒక హాఫ్ కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు అంట, కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అంట. అయితే ఇక్కడ కస్టమర్లు అడిగి ఉన్నారు. ఎక్కడ నుంచి వచ్చారా?
అన్న, ఇక్కడేనా, పక్క పక్క గల్లీ నుంచి వచ్చాము.
కేక్ తీసుకుని వచ్చారా?
అవునన్నా, ఎవ్రీ ఇయర్ ఇక్కడనే తీసుకుంటాం. మనం ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాడు. మనకి ఇక్కడనే ఫ్రెష్ కేకులు దొరుకుతాయి.
మంచి క్వాలిటీ దొరుకుతున్నాయి ఇక్కడ?
మంచి క్వాలిటీ అన్న. ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నా అంటే నువ్వు ఆలోచించాలి.
టేస్ట్ బాగుంటాయా?
సూపర్ అన్న. మనోడే మ్యానుఫ్యాక్చర్ చేసి మనోడే అమ్ముతాడు. మళ్ళీ రేటు కూడా కాస్త తక్కువ.
ఓకే.
మన లోకల్ గా ఉన్నోడు మనకి అమ్ముతాడు కాబట్టి ఇక్కడ మనకు తక్కువ కూడా దొరుకుతాయి.
అయితే ఎన్ని కేజీలు తీసుకుంటున్నారు?
నేను టూ కేజెస్ తీసుకుంటాను ఎవ్రీ ఇయర్.